ఓం నమో నారాయణాయ. శ్రీకృష్ణం వందే జగద్గురు. కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణుడికి మించినటువంటి జ్ఞాని, గురువు, ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి గురువు, ప్రపంచానికంతా గురువు, ప్రపంచానికి కాదు విశ్వానికంతా గురువు ఆయన. ఎందుకంటే విశ్వరూపం చూపించాడు కాబట్టి ఈ విశ్వము అనేటువంటి మాట మొదట్లో చెప్పబడింది ఆయన నోటి నుండి. నా విశ్వరూపం చూడు అని అర్జునుడు చెప్పినప్పుడు ఆ విశ్వరూపాన్ని అర్జునుడిగా చూపించింది. మనం జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకుని మీరందరూ భగవంతుడి గురించి తెలుసుకోండి. భగవంతుడు అనేవాడు విశ్వరూపుడు, విశ్వమంతా ఉన్నాడు, విశ్వాకారం ఆయనే, విశ్వము ఆయనే, విశ్వజ్ఞానము ఆయనే, సమస్తము అన్నిటా ఉన్నది ఆయనే, సకల జీవరాశుల్లో ఉన్నది ఆయనే. ఇవన్నీ మనం చెప్పుకుంటూనే ఉన్నాము, కానీ అలాంటి ఆలోచన మనకు రావాలి. ఇప్పుడు కావేరి పైకి లేచి, గురువుగారు మీరు ఏకేశ్వరోపాసన అన్నారు, ఈ ఏకేశ్వరోపాసన ఎలా చెయ్యాలి? అది అనేక మంది దేవతలు మనం ఆలోచిస్తున్నప్పుడు ఈశ్వరుని ధ్యానిస్తే విష్ణు కోపం వస్తుందేమో, లేదు వినాయకుడిని ధ్యానిస్తే సుబ్రహ్మణ్య స్వామి కోపం వస్తుందేమో, ఇంకొక దేవుణ్ణి పూజిస్తే ఆ దేవతలకు కోపం వస్తుందేమో, లేదు ఏ దేవుణ్ణి పూజించాలి, ఇంతమంది దేవుళ్ళు ఉంటే నేను ఎలా ఏకేశ్వరోపాసన నాకు వస్తుంది అని అడిగింది కావేరి. గురువుగారు ఒకే మాట చెప్పారు, చూడమ్మా నీవు ఇంత వింటున్నావు పతంజలి మహర్షి గురించి, ఏకేశ్వరోపాసన అనేది ఏకాగ్రతకు మూలము. మనసు ఎప్పుడైతే ఏకాగ్రతను సాధిస్తుందో, ఒకే విషయం మీద ఎంతసేపైనా లీనమై ఉంటుందో అంతసేపు దాన్ని ధ్యానం అని అంటారు. ఆ ధ్యాన స్థితిలో ఉన్నప్పుడే నీకు జ్ఞానం అర్థం వస్తుంది. ధ్యానం పరిపూర్ణమైనప్పుడు జ్ఞానం వస్తుంది. సంపూర్ణ జ్ఞానం మనం అనుభవించినప్పుడు సమాధి అనబడుతుంది. సమాధి అంటే భౌతిక ప్రపంచాన్ని పూర్తిగా మర్చిపోయి మనం ఎంతకాలమైనా అలే ఉన్నామంటే నిద్రాహారాలు ఇవన్నీ అవసరం లేదు మనకు. అలాంటి ఎందరో ఉన్నారు. ఈ మధ్య కొద్ది కాలం మేము కొన్ని సంవత్సరాల కిందట ఒక బాలయోగి ఉండేవారు. ఆయన అన్నాహారం లేకుండా చాలా కాలం అలాగే ఉండేవారని మనకు అందరం తెలుసుకున్నాం కూడా. ఆయన శరీరాన్ని అట్లే విడిచిపెట్టేశాడు. ఇలా ఎంతోమంది ఉన్నారు జ్ఞానులు. ఏకేశ్వరోపాసన ఉదాహరణకు నేను ఒక్కొక్క విషయం చెప్తాను.
రాధాకృష్ణుల ప్రేమ చాలా పవిత్రమైనది. రాధ నిత్యం శ్రీకృష్ణుణ్ణి మెప్పించాలి, శ్రీకృష్ణుణ్ణి తన వయసు తిప్పుకోవాలి, ఆయన్ని తన వైపు చూసేలాగా చేసుకోవాలి అని ప్రతినిత్యం పొద్దుపోయేసరికి సాయంత్రం అనే సమయానికి చీకటి పడుతూ, అంటే వెన్నెల ఆ రోజు చీకటి పడే సమయానికి బాగా అలంకరించుకుంటుంది. ఎన్ని విధాలు అలంకరించుకుంటుంది అన్ని విధాలు అలంకరించుకుంటుంది. అలంకరించుకొని వచ్చి ఆ యమునా తీరంలో కూర్చుంటుంది. కూర్చొని శ్రీకృష్ణుడు ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడని ఆమె వేదన. ఎన్నో మంది దేవతలు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు, కానీ శ్రీకృష్ణుడి యొక్క రూపం ఎందుకు ఆమెను సన్మోహనం చేసింది ఆమెనంటే ప్రేమ, చెప్పలేనంత ప్రేమ. అయితే ఇదివరకు మనం చెప్పుకున్నాం ఆ ప్రేమ కామం కాదు. ఇప్పుడు ఆమె ఏకేశ్వరోపాసన ఎలా ఉంటుందో చూడండి. ఆమె యమునా నదిలో చూస్తుంది. యమునా నదిలో నది నీళ్లు జలాలు పోతూ ఉంటాయి, ఆ నురగలు వస్తున్నాయి, అందులో ఉన్న చేపలు అన్నీ కూడా ఎగిరి పడుతున్నాయి, అనేకం దాంట్లో జరుగుతూ ఉంది. కానీ అక్కడ యమునా నదిలో ఆమె కనపడింది శ్రీకృష్ణుడు మాత్రమే. అలా చూసింది, ఆనందిస్తుంది. శ్రీకృష్ణుడు ఆయన జలకాలాడుతున్నట్లు, ఆ యమునా నదిలో ఆయన కూర్చొని ఈయన ఆమె నీటి స్నానం చేస్తున్నట్లు కనబడుతుంది ఆమెకి. సరే, అదైపోయింది. ఆ తర్వాత వెన్నెల వచ్చింది, చంద్రుడు వచ్చాడు. చంద్రుని చూసింది వెన్నెల. ఈ వెన్నెల్లో హాయిగా ఉండాలి, రావయ్య కృష్ణయ్య అని వెన్నెల వంక చూస్తుంది. చంద్రుడు కూడా చంద్రుడిలా కనబడ్డాడు, శ్రీకృష్ణుడిలాగే కనబడుతున్నాడు అక్కడ. పరమాత్మనే కనబడుతున్నాడు చంద్రుడిలో, మరి ఎవరు లేరు. అలా విరహ వేదన ఆమెకు అంటే ఏమి, ఆమెలో ఉండే ఏకాగ్రత, ఆమెలో ఉండే ధారణ, ఏకేశ్వరోపాసన అంటారు దీన్ని. అంటే పరమాత్ముడిని ఈశ్వరుడిగా లోపల పెట్టుకుంది, పరమాత్ముడే ఆయన యొక్క పరమ పురుషుడిగా భావించింది. ఆమెకు లైంగిక వాంఛ లేదు, శారీరక వ్యామోహం అంతకన్నా లేదు. కానీ అతనితో నృత్యం చెయ్యాలి, అతనితో నాట్యం చెయ్యాలి, అతనితో ఆడాలి, తన పాటలతో ఆయన్ని మెప్పించాలి, తన యొక్క అందంతో ఆయన్ని మురిపించాలి, ఆయన తన్మయత్వం చెందాలి. భగవంతుడు తన్మయత్వం చెందడం ఏమిటి, ఆయన తన్మయత్వమే ఆయన అయినప్పుడు. కానీ ఈమె మానవ స్త్రీ కదా, కనుక ఈమె ఇలాంటి ఆలోచనలే పెట్టుకొని ఉంటుంది. ఎందరో మస్తుగా ఉన్నారు, నల్లని వాడిని ఎందుకు వరించినావు అని ఎంతమంది చెల్లికత్తెలు అడిగినా ఆయన నల్లని వాడు కాదు, నల్ల నల్లగా ఉండే అన్నింటినీ కూడా తొలగించి తెలుపు రంగులోకి మార్చేవాడు నీలమేఘశ్యాముడు అంటున్నాడు. ఇలాగా ఎవరు ఏమన్నా కానీ ఆమెకు శ్రీకృష్ణుని మీద ప్రేమ భక్తి పోలేదు. ఎక్కడ ఏ దేవతను చూసినా కూడా ఆమెకు శ్రీకృష్ణుడే కనపడుతున్నాడు. వేరే దేవత ఈశ్వరాలయంకి వెళ్తుంది అనుకుంటాం, ఈశ్వరాలయంలో చూస్తే ఈశ్వరుడు రూపంలో శ్రీకృష్ణుడు ఉన్నాడు అక్కడ. ఆదిపరాశక్తి శక్తి ఆలయం ఉంటుంది, గంగమ్మ ఆలయము, కాళికా దేవాలయము. అక్కడికి వెళ్ళినప్పుడు ఆమెను చూస్తుంటే ఆమె కూడా శ్రీకృష్ణులాగే కనపడతాడు.
ఇది ఏకేశ్వరోపాసనకు నిదర్శనాలు. ఇంతెందుకు, శ్రీరామకృష్ణ పరమహంస ఆయన అపర కాళికా భక్తుడు. ఆయన కాళికా మాత్రం నిరంతరం చిన్న వయసు నుంచి ఉపాసించేవాడు. ఈయన ఎప్పుడు ఈ ధ్యాసలో తల్లిదండ్రులు ఏం చేస్తారంటే పెళ్లి చేస్తానా మారుతాడేమో అని చెప్పేసి పెళ్లి చేస్తారు. శారదా దేవి అయిన ఒక తల్లిని తీసుకొని వచ్చి ఆమె మొదటి రాత్రి గదిలోకి వస్తుంది. ఈయన కూర్చొని ఉంటాడు, ధ్యానంలో ఉంటాడు, చూస్తాడు. ఆమెను చూడంగానే వెంటనే పాదాలను సాష్టాంగా పడి నమస్కారం చేస్తాడు. ఆమె ఇదేంది ఇది, నా భర్త నాకు మొక్కుతున్నాడు అని ఆశ్చర్యపోయి భయపడిపోతుంది. ఆమె మళ్ళీ తర్వాత లేచి ఆయన మహాశక్తి గురించి కొన్ని గీతలు పాడుతాడు. అప్పుడు ఆమెకు అర్థమవుతుంది, ఇతను ఏదో ఒక భక్తి శక్తి ఉంది అని మెల్లగా అడుగుతుంది, స్వామి ఏంటి అని. అమ్మా నీవు నా కాళికాదేవి కదా, నువ్వు నన్ను అనుగ్రహించడానికి ఇంత దూరం వచ్చేసావా, ఎందుకు తల్లి, నేనే నీ గుడికి వచ్చి ఉండేవాడు కదా అని అంటాడు. అప్పుడు అర్థమవుతుంది ఆమెకి, ఓహో ఈయన మహాభక్తుడు, ఏకేశ్వరోపాసన కలిగిన వాడు, ఈయన అందరిలో కాళికామాతని చూస్తున్నాడు తప్పితే ఇంకెవరిని వేరుభావం చూడటం లేదు అని అనుకుంటుంది ఆమె. అందుకని అప్పటి నుంచి కూడా ఆమె భర్త ఆరాధనలో కాళికాదేవిని ఆరాధిస్తూ అతను ఎప్పుడు వ్యామోహానికి గురి చేయలేదు, భర్తను అనుసరించింది. అటువంటి మహాసాధ్వి శిరోమణి తల్లి శారదాదేవి. ఇలా ఎందరో ఉన్నారు ఏకేశ్వరోపాసన అని చెప్పడానికి. పుండరీకుడు అనే ఒక మహాభక్తుడు అతని తల్లిదండ్రులను సేవలో తరిస్తూ ఉంటే దానికి మెచ్చి శ్రీకృష్ణుడు అక్కడికి వచ్చి అంటాడు. అప్పుడు ఇంక అర్థమవుతుంది, ఓహో మనం తరింపజేయడానికి వచ్చారు ఈయన, మనం వెళ్తే అక్కడి నుంచి మనం రాగానే వెళ్ళిపోతాడు ఆయన, మన దర్శనమిచ్చి పోకూడదు అని వస్తున్నాను అక్కడే ఉండండి స్వామి, వస్తున్నాను అక్కడే ఉండండి స్వామి అని మోక్షసిద్ధి పొందుతాడు. శ్రీకృష్ణుడు కూడా తెలుసు ఆ విషయం. అందుకని ఆయన రెండు ఇటురాళ్ళ మీద నిలబడి పాండురంగడి ఒక మోక్షం ఇప్పిస్తాడు. అందుకే ఆ పురానికి పండరీపురంగా మారింది. పుండరీకుడి పేరు మీద దాన్ని పండరీపురంగా మారింది. పాండురంగ మహత్యం అనేది చాలా అద్భుతమైనటువంటి కావ్యాన్ని రచనలు రామకృష్ణ. ఇలా ఏకేశ్వరోపాసనకు ఎన్నో ఉదాహరణలు మన భారతీయ సనాతన ధర్మంలో ఉంది. అనేక మంది దేవతలున్నా ఏ దేవతలున్నా పూజించు, అయితే ఆ దేవతలు అన్ని దేవతలు అక్కడే చూడు, అన్ని దేవతలు నీవు ఆరాధించే దేవతే కనపడాలి. ఇది జ్ఞానంలో ఉన్నటువంటి సత్యం. ఇది తెలుసుకున్నామంటే మనకు ఏకాగ్రత అంటే ఏమిటి, ఏకేశ్వరోపాసన అంటే ఏమి, దీనివల్ల మానసిక శారీరక అనారోగ్యాలన్నీ ఎలా పోతాయి, మనోనిగ్రహం, తపశ్శక్తి, ధ్యాన శక్తి, వీటితో శారీరక మానసిక రోగాలన్నీ నయం చేసుకున్నటువంటి మహత్తరమైన జ్ఞానం మన సనాతన హైందవ ధర్మం. ధర్మము ధర్మం అంటే దాన్ని ఏదో అనుకుంటాం, బాధ్యత, జవాబుదారితనం, అదేవిధంగా అంతఃకరణ శుద్ధి. అంతఃకరణ శుద్ధి అంటే మీ అంతఃకరణ చతుష్టయం 4 ఉండారు. అవి ఏంది 4? పంచజ్ఞానేంద్రియాలు, మనసు, అహం, బుద్ధి. ఈ నాలుగిటిని కూడా తీసేస్తే అప్పుడు అంతఃకరణ శుద్ధి ఏర్పడుతుంది. ఈ అంతఃకరణ శుద్ధి ఎప్పుడైతే ఏర్పడిందో అప్పుడు మనకు పరమాత్మ ఎవరో, పరమ తల్లి ఎవరో, జగన్మాత ఎవరో అందరూ ఒకటే అనే ఏకత్వం మనకు తెలుస్తుంది. సృష్టి ఒకటే, సృష్టించిన వాడు ఒకటే, అది ఏ దేవుళ్ళనో నువ్వు చూసుకో అని పతంజలి మహర్షి గారు చెప్తున్నారు. కనుక ధ్యానం అనేది అతి ముఖ్యమైనటువంటి విషయం. రోజు ఒక 10 నిమిషాలు ఈ చిత్తాన్ని బయటకు లోని పనుకుంటూ వచ్చి ఆలోచనలు రాని దాన్ని ఆపేసి ఏకాగ్రత చెందండి, అది వెళ్ళిపోతుంది, మనసు చాలా స్థిమిత పడిపోతుంది. ఈ ధ్యానం యొక్క గొప్పతనం తెలుసుకున్నారు కాబట్టి విదేశస్తులు అనేక కేంద్రాలుగా ఏర్పడి జ్ఞానం బోధిస్తున్న వాళ్ళు సంపాదించుకుంటున్నారు, దాంతో జీవనభృతి ఏర్పరచుకుంటున్నారు. జ్ఞానాన్ని ఆచరించిన వారు మానసిక ప్రశాంతతను పొందుతున్నారు. కనుక మన జ్ఞానంలో ఉండే ధ్యానాన్ని తెలుసుకోండి. ఈ ధ్యానం చేత దైవాన్ని ఆరాధన చేయండి. ఆరాధన అంటేనే ఆయన ధ్యానంలో లీనమైపోవడం. అలా లీనమైపోయి మనం ఉండిపోవడం. అనేక మంది ఏవేవో కొత్త కొత్త చెప్తుంటారు, కొత్త కొత్త ధ్యాన పద్ధతులు వస్తూ ఉంటాయి. అవన్నీ మనకు మానసిక వ్యవస్థను మార్చడానికి తప్పితే అందులో ఏ ప్రయోజనం ఉండదు. కొంతకాలం తర్వాత ఆ పద్ధతులని ఇది కాదు, మన పద్ధతే, మన ధర్మమే మనది, పరధర్మం జోలికి మనం పోకూడదు. ఒకరేదో ఒక చిన్న గుడిసేసి గుడిసెలో కూర్చొని ఈ గుడిసెలో ధ్యానం చేస్తే మీకు అద్భుతమైన మహత్యం గుడిసెలో నుంచి వచ్చి లోపలికి పోతుందంట. దేవాలయాలు, ఆనంద నిలయం, కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆనంద నిలయం. ఎప్పుడైతే మనం ఆనంద నిలయంలో వెళ్ళామో వెంటనే అమితమైన ఆనందం, ఏకాగ్రత, ధ్యానం అన్నీ మనకు సిద్ధించి ఆయన చూడాలి, ఇంకా చూడాలి, ఇంకా చూడాలి. ఎంతసేపు చూసినా తన్మయత్వం పోదు. అందుకే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయంలో ఒక చాలా గొప్ప మహత్యం ఎక్కడ కూడా చెన్నై దగ్గరలా గమనించవచ్చు. కానీ ఇక్కడ ఆయన్ని చూసిన వారు మళ్ళీ వీపు చూపరు, ఆయనకి వెనక్కి తిరిగే వస్తారు. ఆయన చూస్తూనే మళ్ళీ వెనక్కి వస్తారు. అంతటి ఆకర్షణ శక్తి కలిగినటువంటి పరమాత్మ స్వరూపుడు శ్రీ స్వామి వెంకటేశ్వర స్వామి. ఆయన్ని వర్ణించడం మంత్రం కాదు, దానికి మహామహాజ్ఞానం కావాలి. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.